ఒకప్పుడు రూపాయికి విలువ ఎక్కువగా ఉండేది. చాలా తక్కువ ధరలకు వస్తువులు లభించేవి. కానీ ఇప్పుడు ఊహించలేనంతగా రూపాయి విలువ పడిపోయింది. ప్రతి ఒక్క రూపాయిని ముష్టి వేస్తుంటే కూడా విచిత్రంగా చూస్తున్న పరిస్థితి. అదే రూపాయికి గోల్డ్ వస్తుందంటే నమ్ముతారా? ఎవ్వరూ నమ్మరు. అందుకే మన పూర్వీకులు, తల్లిదండ్రులు, తాతలు మా కాలంలో బంగారం ధర కూడా చాలా తక్కువగా ఉండేదని చెప్తుంటే ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా ఆ రోజుల్లో బంగారు ఆభరణాలు కొనాలంటే చేతిలో ఒక రూపాయి ఉంటే చాలు, కావాల్సినన్ని నగలు కొనుక్కునేవారు. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే తులం బంగారం ధర ₹1,00,000 చేరుతోంది. ఇలాంటి టైంలో ఓ గోల్డ్ బిల్ సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది. విచిత్రం ఏంటంటే ఆ గోల్డ్ బిల్ 1959 కాలం నాటిది. ఈ బిల్లులో ఒక తులం బంగారం ధర చూసి నెటిజన్లు, గోల్డ్ లవర్స్ ముక్కున వేలేసుకుంటున్నారు. రీసెంట్ గా యూపీఎస్సీ వరల్డ్ అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఓ ఫోటో పోస్ట్ చేయబడింది. ఇది 1959 కాలం నాటి గోల్డ్ బిల్ ఫోటో. ఈ బిల్లు నగల దుకాణం నుండి వచ్చింది. ఒక తులం బంగారం ధరను బిల్లులో నిర్ణయించడం చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. తులం గోల్డ్ ధర ₹113 ఉండడం విశేషం. ప్రస్తుతం ఒక తులం బంగారం విలువ 70,000 రూపాయల కంటే ఎక్కువగా ఉంది. అతి త్వరలో లక్షకు చేరినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే 66 ఏళ్ల క్రితం బంగారం ధరతో పోలిస్తే ఇప్పుడు ఎన్ని రెట్లు పెరిగిందో చూసి జనం ఆశ్చర్యపోతున్నారు. నిజంగా అప్పట్లో పుట్టి ఉంటే చాలా నగలు కొనుక్కునే వాళ్ళమని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. ఈ బిల్లులో ఒక తులం బంగారం ధర ₹113 మాత్రమే అని ఉంది. ఈ బిల్లు మరాఠీలో ఉంది. కానీ మహారాష్ట్రకు చెందిన వామన్ నింబాజీ అష్టేకర్ దుకాణం బిల్లు, కస్టమర్ పేరు శివలింగ్ ఆత్మారాం. ఆ సమయంలో మొత్తం 909 రూపాయల విలువైన బంగారం, వెండి వస్తువులను కొనుగోలు చేశాడు. అంటే అప్పట్లో బంగారం ఇంత చౌకగా ఉందంటే ఈ రోజుల్లో ఆ డబ్బుతో ఒక చాక్లెట్ కొనుక్కోలేని పరిస్థితి నెలకొంది. అతి తక్కువ ధరకు గోల్డ్ కొనుగోలు చేసిన ఫోటో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ పోస్టుకు 38,000 లైకులు వచ్చాయి. చాలా మంది తమ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో షేర్ చేస్తున్నారు. అప్పట్లో గోల్డ్ ఇంత చౌకగా ఉందంటే చాక్లెట్ విలువ ఎంత ఉంటుందో చెప్పండి అని ఒకరు అంటున్నారు.